జర్నలిస్టు ములపర్తి ప్రభాకర్ జన్మదినాన్ని పురస్కరించుకుని రామచంద్రపురం సుఖీభవ ట్రస్ట్ ఆవరణలో పేదలకు ఘనంగా భోజనాలు. రామచంద్రపురం పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ప్రతిరోజు వృద్ధులు, దివ్యాంగులు, ఆసుపత్రుల పేషెంట్లకు చక్కని రుచికరమైన భోజనం పెట్టి కడుపు నింపుతుంది. నేను సైతం సామాజిక సేవలో సమిధనవుతా అంటూ ఒక సాధారణ పూల వ్యాపారి నాగిరెడ్డి వెంకన్న తనకు భారమైనప్పటికీ సమాజ సేవకు అంకితమై సుఖీభవ ట్రస్టును నడిపిస్తున్నారు. పూలు అమ్మగా వచ్చిన లాభాలను ఈ ట్రస్ట్ కోసం వెచ్చిస్తూ తదుపరి దాతలు ఇచ్చిన విరాళాల సహాయంతో వెంకన్న ఈ ట్రస్టును నడిపిస్తున్నారంటే ఆయన మనసు ఏ పాటిదో అర్థమవుతుంది. కాగా సోమవారం సుఖీభవ ట్రస్ట్ ఆవరణలో రామచంద్రపురం స్టీల్ వెల్ వేటకు చెందిన ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్ ములపర్తి ప్రభాకర్ జన్మదినం సందర్భంగా భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దేనికైనా ఖర్చు మొత్తాన్ని ప్రభాకర్ సుఖీభవ ట్రస్ట్ కి విరాళంగా అందజేశారు. సుఖీభవ భోజనం మెను ప్రసాదం, బిర్యానీ, అరటిపండు, అప్పడం, బంగాళాదుంప కుర్మా, పెరుగు వంటి పది రకాల వంటకాలతో పెళ్లి భోజనం లాంటి విందు భోజనాన్ని నిరుపేదలు తృప్తిగా భోజించారు. ఎవరైనా ఈ విధంగా భోజనాలు పెట్టదలుచుకుంటే పాత బస్టాండ్ పూల షాపు వెంకన్నను సంప్రదించాలని నిర్వాహకులు చెబుతున్నారు. ఈ సందర్భంగా సుఖీభవ ట్రస్ట్ ఆవరణ యందు ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ప్రభాకర్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ సూర్యప్రకాష్ రావు, జైపాల్, నేదూరి శేషగిరి, యాగ రాంబాబు, యాగ దుర్గారావు, జగ్గంపురి కృష్ణ, కొయ్య బాబు, కొయ్య బంగారు బాబు, యాండ్ర బుల్లబ్బులు, మారెళ్ల రజని, మహి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ములపర్తి ప్రభాకర్. నేను ఎల్ఐసిలో చేసి రిటైర్ అయ్యానండి. రిటైర్ అయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను ఐదు సంవత్సరాల నుంచి కూడా ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక టీవీ సెవెన్ రిపోర్టర్ తీసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ టీవీ సెవెన్ రిపోర్టర్గా చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే అప్పటి నుంచి కూడా పుట్టినరోజు చేసుకుంటున్నానండి. నా పుట్టిన ప్రతి సంవత్సరం పుట్టినరోజు చేసుకుంటాను. మరి ఈసారి ఒక విశిష్టత ఉన్నది ఇక్కడ. ఏంటంటే నేను చాలాసార్లు చూసాను ఈ చారిటబుల్ ట్రస్ట్ని, సుఖీబాబా చారిటబుల్ ట్రస్ట్ని చాలాసార్లు చూశాను. చూసిన తర్వాత రిపోర్టర్ కింద వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ. మరి వాళ్ళు చేసిన వాళ్ళు చాలా చిన్నవాళ్ళు, మరి ఆస్తిపరులు కాదు, లేకపోతే వెనకాల ఏమీ లేదు, రోజువారీ పని వాళ్ళే. వాళ్ళందరూ వేసుకుని ఎలా చేస్తారంటే నాకు చాలా ఆనందదాయకమైంది, ఒక విధంగా బాధాకరంగా కూడా. ఎలా చేస్తున్నారంటే నాలాంటి వాడు ఏదో చేయాలన్న దృష్టితోటి ప్రతిసారి ఇంకో వేరే విధంగా ఇంకో ఇంకో ట్రస్ట్ ఇంకో ట్రస్ట్ ఇచ్చాను. కానీ ఈసారి అయితే నేను ఈ సుఖీబాబా చారిటబుల్ ట్రస్ట్కి ఇవ్వాలని కోరుకున్నాను. ఈరోజు ఈ పేదలకి, ఈ వృద్ధులకి ఇలాగ భోజనం పడటం అనేది నాకు చాలా ఆనందం కలిగింది, చాలా సంతృప్తినిచ్చిందండి. ఇటువంటి వారికి నిజమైన రియల్ సఫర్స్, ఇటువంటి వారికి సహాయం చేయటం చాలా ఆనందదాయకంగా ఉంది, చాలా సంతోషదాయకంగా ఉంది. నాకు ఈ చాలా మంచి తృప్తినిచ్చిందని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే నాకు ఈ సహాయ సహకారాలు చేసిన మరి నాగిరెడ్డి గారికి, వారి బృందానికి, వారి సెక్రటరీ గారికి అందరికీ కూడా, ముఖ్యంగా నాతో కొలీగ్స్, నా కొలీగ్స్ అయినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను గౌర వెంకటరమణ రిపోర్టర్. ఈరోజు సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్లోనే మన ప్రభాకర్ గారు పేదలకు అన్నదాన కార్యక్రమం పెట్టారండి. దానికి కారణం ఏంటంటే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకున్నారు. కానీ ఆయన ఈ చారిటబుల్ ట్రస్ట్లో పేదల మధ్యన వారికి భోజనాలు పెట్టి ఈ పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా సంతృప్తికరంగా ఉందని చెప్పేసి ఈయన చెప్తున్నారండి మన ప్రభాకర్ గారు. అయితే ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఒక సామాన్య వ్యాపారి పూలకొట్టు వెంకన్న గారు, నాగిరెడ్డి వెంకన్న గారు ఈ సంస్థను స్థాపించి ప్రతిరోజు కూడా వృద్ధులకు, వయోవృద్ధులకు, దివ్యాంగులకు వీరందరికీ కూడా ప్రతిరోజు భోజనాలు పెడుతున్నారు. అంటే ఈయనకి ఆసుపత్రులు ఏమి లేవండి. కాకపోతే సామాజిక సేవలో నేను సైతం అనే ఒక చిన్న కాన్సెప్ట్ తోటి ఈయన ఈ చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్నారండి. కావున ఈయన పూల కొట్టులో వచ్చిన లాభాలన్నీ కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్కి ఖర్చు పెడుతూ కూడా అందులోనే సంతృప్తి పొందుతున్నారు. ఈయనకి ఈ మధ్యకాలంలో అయితే విందులు, వినోదాలు, పెళ్ళిళ్ళు, తర్వాత పెద్దల జ్ఞాపకార్థం కూడా ఎవరైనా భోజనాలు పెట్టుకోవాలనుకున్న వారు ఈ మధ్యకాలంలో సుఖీభవ ట్రస్ట్కి విరాళాలు ఇచ్చి ఈ భోజన కార్యక్రమాలు పేదలకి భోజనాలు పెట్టి పెట్టించుకుంటున్నారండి. ఆ విధంగా కొంత చేయూత అవుతుంది. అదే మాదిరిగా ఇప్పుడు ప్రజెంట్ సామాజిక వ్యవస్థ కూడా మార్పు వచ్చిందండి. ఏంటంటే నా పుట్టినరోజు జరిగింది, లేదంటే మా పెళ్లి రోజు జరిగింది అన్నప్పుడు మన ఇంట్లోనే మనం శుచికరంగా మంచి రుచికరమైన భోజనాలు వండుకుని తినేయడం కాకుండా పేదలకి ఆ రోజున అన్నదానం చేయడం, లేదంటే మొక్కలు నాటించడం, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగా మన సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆ విధంగా రన్నింగ్ అవుతుందండి. మీరు కూడా మీ వివాహాది శుభకార్యాలకు, పెళ్లి రోజులకు, తర్వాత మన పెద్దల జ్ఞాపకార్థం పుట్టినరోజులకు, మన పెద్దల జ్ఞాపకార్థం భోజనాలు పెట్టుకోవాలనుకుంటే కనుక ఈ పూల వ్యాపారి నాగిరెడ్డి వెంకన్న గారిని కలుసుకుని ఆయనకి ఆయన సుఖీభవ ట్రస్ట్కి విరాళం అందించినట్లయితే భోజనాలు ఒక సుమారు వంద మందికి, వంద నూట యాభై మందికి పేదలకు ఆయన భోజనాలు అరేంజ్ చేస్తారండి. కాబట్టి ఈయన పాత బస్ స్టాండ్లో ఉంటారు, పూల వ్యాపారం, సుఖీభవ ట్రస్ట్ అండి.